넣cz 제가 부 Kiин 돼 therapeutic 그니 Ichce 났ら Wagner Inga مش 자신이 그냥 అందరూ ఎంత ఉండాలి అందరూ దయచేసి ముందుకు రావాలి నేను నమ్మకం సార్ దయచేసి దయచేసి ప్లీజ్ అందరూ ఎందుకు పోవాలి కమ్యూనిటీ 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 హాల్ దగ్గరికి రావాల్సిందిగా కోరుతా ఉన్నాం అందరికీ टाके मैडम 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 फोटो फोटो केसा हो फोटो केसा हो फोटो केसा हो

ఈ గ్రామానికి చాలా ఇబ్బందులు ఉన్నాయి కాబట్టి పంచాంగ శాఖ మార్పులతోనే ఈ బీటీ చేయడం జరుగుతూ ఉంది అదేవిధంగా కమ్యూనిటీ హాల్ ఓపెన్ చేయడం జరిగింది మహిళా బిల్డింగ్ ప్రారంభోత్సవం చేసుకోవడం జరిగింది కాబట్టి ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఇది మీ ప్రభుత్వం మీ ఆశీర్వాదం వల్ల మీ ఆశీస్సులతోనే ఒక రైతు బిడ్డ తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రిగా చేసిన ఘనత మీకే దక్కుతుంది కాబట్టి మీకు పాదాన్ని ఉండాలని చేస్తానన్నా ఈ ప్రభుత్వం మీ ప్రభుత్వం మీ గురించి సేవ చేసే ప్రభుత్వం సంక్షేమం కానీ ఏది కానీ మహిళలను ముందరబెట్టే మహిళాభివృద్ధి గురించి ఈ ప్రభుత్వం పనిచేస్తా ఉంది కాబట్టి మహిళలు వాళ్ళ యొక్క జీవనాధారం గురించి మహిళా శక్తి ద్వారా ఇవాళనే షార్మా నేర్చుకోవడంలో యాభై ఐదు కోట్ల రూపాయలు మనకు ఇవ్వడం జరుగుతుంది కాబట్టి ఇవాళ మీరందరూ దాని ఉపాధి ద్వారా మీ జీవితంలో కొంత మార్పు తేవాలనే ఒక ఉద్దేశంతో పంజాబ్ రాజ్ శాఖ సీతక్క గారు మీ గురించి ఇవాళ సాధన రావడానికి మూడు నాలుగు సార్లు ప్రయత్నం చేసిన ఈ రోజు ఆ ఫలితం దక్కింది కాబట్టి తప్పకుండా మళ్ళొక్కసారి ఈ రోడ్డు వెన్నైపోయినందుకు మళ్ళొక్కసారి కూడా తేవడం జరుగుతుంది కాబట్టి మీ యొక్క ఆశీర్వాదం మీ స్వాగతం పలికినందుకు అపూర్వమైన స్వాగతం ఇట్లా ఉంటది అనుకోలేదు మేము ఇట్లా ఉంటది అంటే మీటింగ్ మీటింగ్ వాళ్ళము అనుకోకుండా కొబ్బరికాయ ఒకటి ప్రారంభోసం చేసుకుని పోవాలి చేబూలో పెద్ద మీటింగ్ ఉంది అది మహిళల మీటింగ్ ఉంది కాబట్టి మీ యొక్క ఆశీస్సులు ఈ ప్రభుత్వానికి ఈ ముఖ్యమంత్రికి ఈ సీతక్కకు మీ ఆశీర్వాదం ఉండాలని చెప్పి మన సుమూ ప్రభుత్వం కోట్ల రూపాయలను ఈ రోజు మహిళా రేవంత్ రెడ్డి నుంచి అధికారంలో మహిళల్ ఎందుకంటే ఇల్లు సక్క ఇంట్లో ఆడవాళ్ళు సక్కలు ఉంటే ఇల్లు సక్కగా ఉంటుంది అట్లా రాష్ట్రంలో ఆడవాళ్ళందరూ మంచిగా సంతోషంగా ఉండి అభివృద్ధి జరిగి వాళ్ళు నాలుగు రూపాయలు సంపాదించుకునే శక్తి వాళ్ళ ఇంట్లో ఉంటే ఖచ్చితంగా ఇల్లు బాగుతుంది ఆ రాజ్యాంగం బాగుపడుతుంది మొత్తం బస్సు ఆ ఉచిత బస్సు అందుకోవాలని వాళ్ళు పేదోళ్ళకు పోయే ప్రభుత్వం ఏమి చేయలే రూపాయలు కూడా మళ్ళీ మహిళలకు ఏమి కానీ ఉచిత బస్సు ఎవరు ఎత్తారమ్మా పేదోళ్ళెత్తారు

గతంలో మన్మోహన్ సింగ్ గారు ప్రధానమంత్రిగా ఉన్నప్పుడు ఐదు వందలకే గ్యాస్ సిలిండర్ ఉండే ఈ పది సంవత్సరాలలో బిఆర్ఎస్ బీజేపీ వాళ్ళు పన్నెండు వందలు పెంచితే దాన్ని మళ్ళీ ఇప్పుడు ఐదు వందలకే గ్యాస్ సిలిండర్ ఇవ్వడం జరుగుతుంది మిగతా డబ్బులు మీ అకౌంట్ జమ చేస్తా ఉన్నారు రెండు వందల రెండు వందల ఎకరాలు ఉన్నా కూడా రెండు వందల ఎకరాలు ఉన్నా వాళ్ళ చేతుల వాళ్ళ ఇళ్ళ కరెంటు ఇచ్చేందుకు ఆసంలో కోసంలో కానీ ఒక వంద కరెంట్ బిల్ల వరకు గత పదేళ్లలో కరెంట్ కట్ చేసేది అట్లా ఉండొచ్చు కనీసం వెళుతూ ఉండే అప్పు లేదా ఉంది వాటితో పాటు ఈ రోజు మహిళల కోసం పదిహేడు రకాల వ్యాపారాలను గుర్తించడం మహిళా శక్తి క్యాంటీన్లు మహిళా ఈవెంట్ లో మహిళలకు గుర్తు మిషన్ గుర్తు బట్టలు మనం స్కూల్ యూనిఫామ్స్ అన్నా కూడా మహిళకే ఇచ్చినాం మహిళలకే మన శక్తి క్యాంటీన్లు కరెంటు ప్లాంట్ కూడా ఇచ్చినాం నూట యాభై బస్సులు కూడా మహిళలకు నడుపుకోండి మీరే వచ్చిన డబ్బులు తీసుకోలేదు నిన్న నిన్న ముప్పై రెండు జిల్లాలలో మండలంలో ఎవరైతే ఫిషరీస్ చేపలు పట్టుకుని చేపల వృత్తిలో ఉన్నటువంటి మహిళా సంఘం సభ్యురాలకు ఆరు లక్షలు మాఫీ చేసి నాలుగు లక్షలు వాళ్ళు వ్యక్త ఒక వెహికల్ ఇచ్చినాం తిరుక్కుండా వాళ్ళు చేపలు అమ్ముకోవడానికి మహిళా సంఘాల వాళ్ళు పొద్దునేమో పచ్చి చేపలు అమ్ముతారు సాయంత్రం ట్రై చేసి అమ్ముతారు అట్లా కూడా ఎట్లా వీలైతే అట్లా మహిళలకు వ్యాపారంలో ముందుకు రాణించాలని పెట్టడం జరుగుతుంది మీరు కూడా ఇక్కడ వచ్చినటువంటి మా అక్కలందరూ కూడా ఈ యాభై యాభై కోట్ల రూపాయలను సక్రమంగా ఉపయోగించుకొని పెట్టుబడిగా పెట్టి రాబడి పెంచుకొని లక్షాధికారులు కావాలి కోటీసర్లు కావాలి ఇవాళ ఒక పేపర్ వేసినాయి ఇంజనీర్ పేపర్ వేసే వేల కోట్లకు అధిపతాయి ఇవాళ ఇంజనీర్ పాల పాకి వేసేటువంటి వాళ్ళు మరి వేల కోట్లను సంపాదించుకోగలిగారు ఒక కూలింటి బిడ్డ మరి పెద్ద వ్యాపారవేత్త కాగలిగిండు కాబట్టి ఇవాళ ఇల్లు సక్కదిద్దే అంత ఓపుకున్నటువంటి మహిళలు వ్యాపారంలో కూడా అద్భుతంగా రాణించగలుగుతారు రాణిస్తున్నారు కాబట్టి ధైర్యంగా మరి సక్రమంగా మీ డబ్బులు ఉపయోగించుకోవాలని కోరుకుంటూ ఎప్పుడు కూడా ప్రజా సంక్షేమంగా కాంగ్రెస్ లక్ష్యం సీఎం రేవంత్ రెడ్డి గారి లక్ష్యం నిన్ననే మరి సావిత్రిబాయి పూలే రోజు ఆమె తల్లి చదువు చెప్పింది ఆడవాళ్లకు చదువు వస్తున్నప్పుడు సావిత్రిబాయి పూలే ఇంటి నుంచి బయటకు వచ్చి ఆడవాళ్ల కోసం ప్రత్యేకంగా స్కూల్ పెట్టి నడిపిస్తే ఇన్నేళ్ళైనా ఆమె పేరుతోటి ఒక వర్ధంతి జరగలే ఒక జయంతి జరగలే కాబట్టి ఆడవాళ్ళకు గౌరవించాలని సావిత్రి బాయ్ రోజును మరి అధికారికంగా మహిళా టీచర్ల డేగా ఉపాధ్యాయ మహిళా ఉపాధ్యాయుల దినోత్సవంగా కూడా గుర్తించడం జరిగింది తొందరలోనే ఇల్లు లేనటువంటి వాళ్ళకు కూడా ఇల్లు వస్తాయి పేదవాళ్లకు పదిహేను రూపాయలు రాలే మరి వంద రోజుల రూపాయలు భూమి లేని కూలీలను ఏరి వాళ్ళకు కూడా పన్నెండు వేల రూపాయల సంవత్సరానికి ఇవ్వడం జరుగుతుంది రేపు సంక్రాంతి మొదలు పెడతా ఉన్నాం రైతులను ఆదుకోవడం కోసం ఇరవై ఒక్క వేల కోట్ల రూపాయలు రుణమాఫీ చేసినాం సన్న వడ్లు పండించినందుకు మన పేదలు కూడా సన్న బియ్యం తినాలని సన్న వడ్లు పండించినందుకు ఐదు వందలు బోనస్ ఇచ్చినాం ఒక్కొక్క రైతు మరి ఇరవై వేలు ముప్పై వేలు రూపాయలకు లాభం వచ్చింది వాళ్ళ కష్టానికి ఫలితం వచ్చింది ఆ బియ్యం వల్ల రేపటి నుంచి ఇంటింటికి సన్న వడ్లు సన్న బియ్యం ఇచ్చి మన పేదింటి బిడ్డలు కూడా ఆత్మ గౌరవంగా ఉండాలి కడుపు నిండాలి అని సన్న బియ్యాన్ని కూడా పంపిణీ చేయడం జరుగుతుంది సంక్రాంతి నుంచి రేషన్ కార్డులను కూడా పంపిణీ చేసి మరి అన్ని పథకాలకు అర్హత ఇవ్వాలని ఆలోచనతో ఉన్నాం దయచేసి మీరందరూ కూడా మా శంకరన్నను దీవించండి ఇక్కడ ఉన్న రోడ్లన్నీ కూడా సీసీ రోడ్డు బీజీ రోడ్డు బీజీ రోడ్డు ఇచ్చే బాధ్యత నాది మహిళా సంఘాలకు కూడా రుణాలు ఇప్పించి రుణాలు మాఫీ చేసి మరి మీరందరూ కూడా మీకు టౌన్ దగ్గర ఉంటుంది సిటీ దగ్గర అక్కడ కూడా బిజినెస్ చేసుకోవచ్చు అని తెలియజేస్తూ అందరికీ నమస్కారం